హలో అండి, welcome back to our channel Anitha vlogs 14. ఇవాళ మనం ఉగ్గాని బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఉగ్గాని, చాప్ చేసి పెట్టుకున్న టొమాటోస్, ఆనియన్స్, కొత్తిమీర, కలెమాక్, పచ్చిమిరపకాయలు, పల్లీలు, జీరా పౌడర్, కారం, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుట్నాల పౌడర్, పోపు దినుసులు, ఉప్పు. చూసేసారు కదండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అందులోకి పచ్చిమిరపకాయలు, కొంచెం ఆనియన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం పోపు దినుసులు అండ్ పల్లీలు యాడ్ చేసుకుందాము. అవి బాగా ఫ్రై అవ్వగానే అందులోకి మనం కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టొమాటోస్ వేసుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత అందులోకి మనం చాప్ చేసి పెట్టుకున్నాం కొత్తిమీర, కలెమాకు వేసుకుందాం. అందులోకి మనం ఉప్పు, సరిపడా కారము, ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు వీటి మీద మూత పెట్టుకొని మనము ఉగ్గానిని వాష్ చేసుకుందాం. ఒక బొగానలోకి కొన్ని వాటర్ తీసుకొని అందులోకి ఇలా ఉగ్గాని వేసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువసేపు వాటర్లో ఉంచొద్దండి, అవి మెత్తగా అయిపోతాయి. అండ్ డైరెక్ట్ ప్యాకెట్లో నుంచి కూడా వేయొద్దు, ఎందుకంటే అందులో కొంచెం మట్టి ఉంటుంది. సో తినేటప్పుడు బాగోదు. అందుకే ఇలా వాష్ చేసుకుని వేసుకుంటే మంచిగా. చూసారు కదా, మన వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము వాష్ చేసి పెట్టుకున్న ఉగ్గానిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు లాస్ట్కి మనం కొత్తిమీర వేసుకొని కొన్ని నీళ్ళు చల్లుకొని మూత పెట్టేసుకుందాము. చూసారు కదా ఉగ్గని ఎంత మంచిగా అయ్యిందో. ఇప్పుడు మనము మిర్చి బజ్జీలు ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, బేసన్, బియ్యం పిండి, జీరా పౌడర్, చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కారం, పసుపు, జీరా పౌడర్, బేకింగ్ సోడా, చింతపండు పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మిరియాల పొడి. చూసేసారు కదండి. ఇప్పుడు మనం మిర్చిని మంచిగా మధ్యలో స్లిట్ చేసుకొని అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేసేయాలి. అంటే ఇత్తులు అంటారు కదా, అవి తీసేసేయాలి. తీసేసి ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని ఫిల్ చేసుకుందాం. మరీ ఎక్కువగా పెట్టుకోవద్దండి, మీడియంగా పెట్టుకోవాలి, లేకపోతే చాలా పుల్లగా అవుతాయి. ఇప్పుడు మనం బేసన్ తీసుకుని అందులోకి బియ్యం పిండి యాడ్ చేసుకుందాము. అందులోకి కొంచెం బేకింగ్ సోడా, కొంచెం పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియాల పౌడర్, కొంచెం ఓమా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం వేడివేడి నూనె వేసి నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ మరీ పలచగా చేసుకోవద్దు, థిక్గా చేసుకోవాలి, లేకపోతే బజ్జీలకి పట్టుకోదు. సో ఇప్పుడు మనము బజ్జీలని మంచిగా వేయించుకుందాము. వేయించుకున్న బజ్జీలు మనం మంచిగా ఆనియన్ పెట్టుకొని గార్నిష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఉగ్గాని బజ్జీ రెడీ అయింది. దీన్ని మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. Yummy yummy uggani bajjis ready. Thanks for watching our channel Anitha Vlogs. Please do like, share and subscribe. Thank you everyone.